ప్రార్థన. ఒక్కసారి అందరు స్తోత్రాలు చెల్లిద్దామా? ఒక్కసారి అందరూ స్తోత్రాలు చెల్లించండి. ప్రతి ఒక్కళ్ళు రెండు చేతులు పైకెత్తండి, రెండు చేతులు ఆకాశం వైపుకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కళ్ళు స్తోత్రాలు చెప్పండి. దేవుడిచ్చిన గృహాన్ని బట్టి, దేవుడిచ్చిన గృహాన్ని బట్టి, దేవుడు బాగు చేయించిన విధానాన్ని బట్టి అందరూ స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని స్తుతిద్దాం, దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో అయ్యా మరి తాడిబోయిన ఎంకాయమ్మ గారు, అట్లాగనే నాగరాజు, సరళ కుటుంబాలు జ్యోతిని బట్టి ప్రార్థిస్తున్నాను, స్తుతిస్తున్నాను. ఎంతవరకు బయట జరిగిన కుడికిని బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజేస్తున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయంలో సెలవిచ్చావు, గొర్రెలు పోవు ద్వారమును నేనేనన్నావయ్యా, గుమ్మములారా మీ తలలు పైకెత్తమన్నావయ్యా. ఈ గుమ్మాన్ని దేవుడు మహిమగల గుమ్మముగా మార్చునుగాక, మార్చావని మేము నమ్ముతున్నాం. ఈరోజు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో రిబ్బన్ కట్ చేస్తూ లోపలికి వెళుతూ ఉండగా మాకంటే ముందు మీరు వెళుతున్నారు, మాకంటే మీ దూతల ముందు వెళుతున్నాయి ప్రభా. సదాకాలం మీ గృహములో నీ సన్నిధిలో భద్రపరిచి అందరికీ క్షేమాన్ని దయచేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరూ చప్పట్లు కొడదామా గట్టిగా? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో దేవుడు గృహాన్ని ప్రారంభించునుగాక, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా. అందరూ లోపలికి రండి. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప, అందరూ లోపలికి రండి, అందరూ స్త్రీలు కూడా అందరూ. నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. హల్లెలూయా. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో దేవుడు ప్రారంభించును గాక. చప్పట్లు కొట్టండి గట్టిగా. రండి, రండి. అనుభవ అనురాగం కలకాలమున్నట్టే నీ రాజ్య నియమాలలో నిలువనిచ్చావు. అనుభవ అనురాగం కలకాలమున్నట్టే నీ రాజ్య నియమాలలో నిలువనిచ్చావు. మార్గములో మమ్ము నడుపుచున్న రారా ప్రభు నీవేగా. రాజమార్గములో నన్ను నడుపుచున్న రారా ప్రభు నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ఇది బెడ్రూమ్ ఏదమ్మా? బెడ్రూమ్. ప్రార్థన చేసుకుందాం అందరం కూడా. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇది విశ్రాంతి గది, విశ్రాంతి తీసుకునే గది కనుక ఈ గదిలో నిద్రిస్తున్నప్పుడు ఏ పీడ కలలు రాకుండా, ఏ చీకటి కలలు రాకుండా ప్రశాంతకరమైన నిద్రను నిద్రిస్తున్న కుటుంబస్తులకు దేవుడు అనుగ్రహించునుగాక, దేవుడు దయచేయునుగాక. ఈ గదిలో పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ నివసించునుగాక. సకలమైన ఆరోగ్యాలతో దేవుడు బలపరచునుగాక. అయ్యా, ఈ యొక్క గదిలో నీ నెమ్మది, నీ సమాధానం బిడ్డలకు దయచేసి ఆదరించి బలపరచుమని క్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇంకొక శరణం,
అదే పాట ఇంకో శృతి
అదే పాట ఇంకో శరణం. ఆ గదిలో పడి మంచి గదిలో. కృతజ్ఞత కృపలో నిలిపావు, శృతి ఉన్న పాటలకు విలువలు కృతజ్ఞత నీచావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను తేజ చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. హల్లెలూయా. ఈ గది వరండా, అంతేగమ్మా వరండా. ప్రార్థన చేసుకుందాం అందరూ. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ మధ్య గది వరండా అంటే బంధువులు గాని స్నేహితులు గాని వచ్చి కూర్చొని పలకరించుకునే గదయ్యా. అనేకులు రాగలిగిన గది గనుక తండ్రి, ఈ గదిలో ఎందరైతే కూర్చొని మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ మాటలు నీ మాటలుగా యేసయ్య దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, బలపరుచునుగాక. ఈ యొక్క గదిలో ప్రత్యేకమైన ఆశీర్వాదాలతో మీరు నింపమని ప్రార్థిస్తున్నాను. నివసిస్తున్న ప్రతి ఒక్కరికి మంచి ఆయుష్, మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని దయచేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రతి శరణము వంటగది పల్లవియున్నట్లే ప్రతి క్షణమున నీవు పలకరించావు. ప్రతి శరణము. రండి, లోపలికి రండి. పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలకరించావు. ప్రతికూలమైన పరిస్థితులన్నీ కనుమరుగైపోయెనే. ప్రతికూలమైన పరిస్థితులన్నీ కనుమరుగైపోయెనే. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. హల్లెలూయా. ఈ గది వంటగది. ప్రార్థన చేసుకుందాం అందరం కూడా. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇది వంటగది, ఆహార పదార్థాలు తయారు చేయగలిగిన గదయ్యా. మరి నీ బిడ్డలు ఈ గదిలో ఆహారం.